Hello friends, welcome back to my channel Rupika'S vlogs. Today special వచ్చేసి చేపల పులుసు అండి, ఫాదర్స్ డే స్పెషల్. అందుకోసం ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో జీలకర్ర మెంతులు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత పల్లీలు కూడా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పల్లీల్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే గార్లిక్, ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మసాలా కోసం వచ్చేసి కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే థిక్నెస్ కోసం. ఆ తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ చిట్పట్లాడిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ అంతా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా ఫస్టే మనం మసాలా ఆయిల్లో వేయించుకున్నామంటే తర్వాత పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. అందుకే ఫస్ట్ మంచిగా ఆయిల్లో మసాలా అంతా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అందులో మనము చింతపండు రసం యాడ్ చేస్తున్నాము. దీన్ని నేను ఒక పదిహేను నిమిషాల ముందే నానబెట్టానండి ఒక బౌల్లో. ఇదంతా మంచిగా చేత్తో ఇలా కలుపుకొని అందులో యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు అంటేనే పులుపు అండి, అందుకే ఎంత చింతపండు పులుసు వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ చద్దిపడిన తర్వాత అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్న దాంట్లో కూడా కొన్ని వాటర్ వేసి యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదైతే ఫిష్ అండి. దీన్ని మంచిగా కడిగారు మా వారు, తీసుకొని వచ్చి ఉప్పు పసుపు వేసి కడిగారు. తర్వాత ఇట్లా మసాలా అంతా బాగా తెరిలిన తర్వాత చేపను యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్టే యాడ్ చేసేసుకుంటే చేప చెదిరిపోతుంది, మనకి తినడానికి రాదు, టేస్ట్ కూడా మంచిగా అనిపించదు. చేప కొద్దిసేపు ఉడికితే సరిపోతుందండి. అందుకే ఫస్టే మసాలా తెరిలిన తర్వాత మనం చేపను యాడ్ చేసుకోవాలి. చేపను మనం ఎక్కువ కదపకూడదు, గరిటతోనైతే అస్సలు కదపకూడదు. ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను గరిటతోనే కదుపుతున్నాను, ఎందుకంటే చేప చెదిరిపోతుంది. ఉడికిన తర్వాత కూడా మనం ఎక్కువ కదపకూడదండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను, అది కూడా మెల్లగా. ఇలా పెట్టేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు సిమ్లో ఉడికించుకున్నానండి. ఉడికించుకుంటే ఇంకేముంది, ఎమ్మె ఎమ్మె చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్గా మేము రాగి ముద్ద చేసుకున్నాము. మాది రాయలసీమ కదండి, రాయలసీమలో అయితే ఇలానే తింటారు. చాలామందికి అయితే నచ్చదు రాగి ముద్ద, కానీ మాకైతే అలవాటు ఉంది కాబట్టి బాగా నచ్చుతుంది. ఇలా రాగి ముద్దను అందులో కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching.